G R nine Telugu టీవీకి స్వాగతం.
ఈరోజు పట్టణంలో బ్యాంకు అనేది ఎవరో ఏమో మాట్లాడు కాదు, బ్యాంకు సరైన వ్యక్తి కావాలని మంచి వ్యక్తులు సూచించి గౌరవ కేటీఆర్ గారు ప్రత్యేకంగా ప్యానల్ ఏర్పాటు చేద్దామని చెప్పి అడిగి మంచి క్యాండిడేట్లను చూసి ఇలా ఈ ప్యానెల్లో గెలుపొందడం జరిగింది. ప్రజా ప్రతినిధులు కానీ ఆ బ్యాంకుకు చూస్తుంటే వీళ్ళు పాలన బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి మన డివిజన్లు బ్రహ్మాండమైన మెజార్టీతోటి గెలిపించిన బ్యాంకు ఖాతాదారులు, బ్యాంకు సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ పార్టీ పక్షాన, గౌరవ మన శాసనసభ్యుల పక్షాన మరి ఖాతాదారులకు మరోసారి నమస్కారం తెలియజేసుకుంటూ పెద్దలు మన అన్న రాష్ట్ర నాయకులు ప్రవీణ్ అన్న మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారి నేతృత్వంలో పార్టీ శ్రేణులంతా కూడా దాదాపు పదిహేను రోజులు నిర్విరామంగా కృషి చేసి పార్టీ ప్యానల్ అంతా గెలిపించినందుకు వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు. అదేవిధంగా రాజకీయాలు ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి, కానీ బ్యాంక్ అనేది ఆర్థిక లావాదేవీలతో కూడింది. దాదాపు మన సిరిసిల్ల సహకార అర్బన్ బ్యాంక్ స్థాపించి నలభై ఒక్క సంవత్సరం పూర్తయింది. మరి ఈనాటికి కూడా బ్యాంకు లాభాల బాటలో నడుస్తూ ఖాతాదారులకు, వాటాదారులకు మెరుగైన సేవలు అందిస్తుంది. మరి ఈనాడు బీఆర్ఎస్ పార్టీకి అద్భుతమైనటువంటి మెజారిటీ కట్టబెట్టిన బ్యాంక్ వాటాదారులందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ గెలుపుకు సహకరించిన పట్టణ ప్రజలకు, బ్యాంకు అభిమానులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈనాడు వంద కోట్ల బ్యాంకును పెద్దలు ఈనాడు అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి రాపేల లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా సోదరులు ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి అడ్డగట్ల మురళి గారు, మరి వారి పాలకవర్గం మరింత అభివృద్ధిలోకి తీసుకురావాలని, ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించే విధంగా ఆలోచించాలని, ఎందుకంటే మారుతున్న కాలాన్ని బట్టి పథకాలు మనం అప్పులిచ్చే విధానాన్ని కూడా మార్చాలని, తద్వారా వీరి సేవలు ప్రజలకు మెరుగైనట్టుగా ఉండాలి, మరింత చేరువ కావాలి. ఎందుకంటే చిన్న తరగతి మధ్య తరగతి ప్రజలకు అప్పులు ఇవ్వడానికే మన అర్బన్ బ్యాంక్ స్థాపించబడింది. మరి వారందరి బాగోగులను కూడా దృష్టిలో పెట్టుకుని వారి కొరకు ప్రత్యేకమైన పథకాలు రచించండి. అదేవిధంగా బ్యాంకు డిపాజిట్లు కూడా ఇవాళ దాదాపు తొంభై ఐదు కోట్లు ఉన్నాయి. వాటిని కూడా నూట యాభై కోట్లు మీ పదవీ కాలంలో సాధించాలని చెప్పి కోరుకుంటూ, మరి పెద్దలు మా అందరికీ నైతిక స్థైర్యాన్ని ఇచ్చి ఈ పని చేయడానికి మమ్మల్ని ముందుకు నడిపించిన కేటీ రామారావు గారికి, మరి అదేవిధంగా జిల్లా అధ్యక్షులు తోటయ్య గారికి, పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి గారికి, అదేవిధంగా బొల్లి రామ్మోహన్ గారికి, మాజీ అధ్యక్షులు గాజుల నారాయణ గారికి, దారుణం లక్ష్మీనారాయణ గారికి, పురపాలక సంఘ కౌన్సిలర్లకు, చైర్మన్ గారికి, వారి
వాళ్ళు కానీ మాట్లాడుతూ ఉన్నారు. అది చాలా సత్యదూరం. ఎందుకంటే బ్యాంకుని ఏ విధంగా మేము నడిపించాలో, ఏ విధంగా చేయాలో, మేము వ్యాపారస్తులం, ఏదో రో- రోడ్డు మీద పడి తిరిగే వాళ్ళం కాదు. వయసుతో సంబంధం లేదు. నాకు చదువు, ఖాతాల గురించి తెలుసు, వ్యాపారం గురించి తెలుసు. బ్యాంకుని ఏ విధంగా నడిపించాలి, బ్యాంకును ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలనేది మేము మా ముందన్న ఉన్నటువంటి కర్తవ్యం. మరి ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి కొరకు మరి ఇంతమంది సభ్యులు ఉన్నారు. ఆ సభ్యులందరికీ కూడా ఏ విధంగా మేము లాభాలు చేయాలి, ఏ విధంగా వారు ప్రతి కోఆపరేటివ్ బ్యాంకులో అయితే ఎన్పిఏ లేని కోఆపరేటివ్ బ్యాంకులలో డివిడెండ్ ఇస్తారు. అలాంటిది ఇప్పుడు డివిడెండ్ రావడం లేదు కాబట్టి మేము ఖచ్చితంగా కృషి చేసి ఈ సంవత్సరం లోపునే ఖాతాదారులందరికీ డివిడెండ్ ఇప్పిస్తామని చెప్పి ఈ విధంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంతమంది ప్రజలు మమ్మల్ని మమ్మల్ని ఎన్నుకొని మీ ముందుకు పంపించినందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ, మాకు అందరూ సహకరించి బ్యాంకుకు అన్ని విధాలా సహకరించాలని చెప్పి సిరిసిల్ల పట్టణ ప్రజలందరినీ కోరుకుంటూ, డైరెక్టర్లకు నాతో పా నాతో పాటు ఉన్నటువంటి సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాం.